హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పద్నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు కావచ్చు, లేదంటే టన్నేజ్ కావచ్చు, కాయలు యాజ్ it ఈస్గా నిన్నట్లాగానే వచ్చినాయి. ఒకసారి చూద్దాం. ఈరోజు పచ్చికాయలు వచ్చేసి ఆరు వందల టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. స్టార్టింగ్ రేటు పద్దెనిమిది వేలతో మొదలవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది సీజన్ కాయలు. ఇక గైరంగం కాయల విషయానికి వస్తే ఈరోజు దాదాపు రెండు వందల టన్నులు చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఎనిమిది వేలతో మొదలవడం అనేది జరిగింది స్టార్టింగ్ రేటు. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై ఐదు ముప్పై ఆరు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది, కాయ బట్టి పోవడం అయితే జరిగిందనమాట. ఇక మార్కెట్లో ఈరోజు పొడికాయలు అనేది వాళ్ళు తీసుకోవట్లేదంట, ఎందుకంటే బక్రీద్ పండుగ ఉంది అందుకని తీసుకోవట్లేదు అన్నారంట. అది ఎందుకంటే చిన్న చిన్న లాట్లు ఎవరు కొనట్లేదు అని అన్నారు. ఇక ఇంకో కారణం అంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, అంటే జ్యూస్ ఎవరు తాగరు అన్న రీజన్ కూడా చెప్పినారు. అందుకని చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరు ఉండరు అన్నట్లుగా చెప్పినారనమాట. ఎవరైనా తీసుకోపోయే వాళ్ళు ఉంటే చూసి అడిగి తీసుకొని పోండి, తీసుకుపోయి వెనక్కి తీసుకురావద్దండి. Okay friends, thank you for watching. Jai Hind.